4వ తారీఖున యనమండ్ర శ్రీనివాస్ గారికి రోడ్డు ప్రమాదంలో తీవ్రమైన గాయాలు జరిగాయి. ఆ విషయం తెలుసుకున్న Omkara Brahmana Seva Samithi గారు శ్రీకృష్ణ చిత్రాలయ థియేటర్ దగ్గర గల వివేకానంద హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించి వారికి 4000 రూపాయలని అందజేయడం జరిగింది. మరి ఇప్పుడే Omkara Brahmana Seva Samithi సభ్యులు వేరే ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి డాక్టర్ గారిని సంప్రదించి పేషెంట్ యొక్క స్థితిగతులను కనుక విషయాలు తెలుసుకుంటే వారికి సుమారుగా ఇప్పటిదాకా 1 లక్ష రూపాయల దాకా ఖర్చు అయింది. ఇంకా కూడా కోలుకోవడానికి 4-5 నెలల దాకా కూడా సమయం పడుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ట్రైన్లో వచ్చేసేటప్పటికి ఈ బ్లడ్ క్లాట్, అదేవిధంగా రిబ్స్ దగ్గర, ఈ జాయింట్స్ దగ్గర ఇవన్నీ కూడా బోన్స్ బ్రేక్ అయ్యాయని చెప్పి చెప్పారు. సో వీళ్ళు వచ్చేసేటప్పటికి ఈ కుటుంబము చాలా పేద కుటుంబం, వంటలు చేసుకుంటూ జీవిస్తూ ఉంటారు. చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి. కావున గమనించి పట్టణంలోని బ్రాహ్మణ పెద్దలందరూ కూడా తగు విధంగా ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందని ఆ కుటుంబం తరఫున విజ్ఞప్తి చేసుకుంటూ, రాబోయే 3 నెలలు Omkara Brahmana Seva Samithi తరఫున వీరికి నెలకి సరిపడా నిత్యావసర సరుకుల్ని అందజేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ కుటుంబానికి సంబంధించి ఎవరైనా సహాయం చేయదలుచుకుంటే వారికి నేరుగా వారి అకౌంట్కి డబ్బులు వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు వాళ్ళ బాబు మీకు ఆ అకౌంట్ వివరాలు తెలియజేస్తారు. అదొకసారి మాట్లాడండి. మీ పేరేంటన్నా?
పవన్ చంద్ర శర్మ.
చెప్పండి, మీ అకౌంట్ నెంబరు అవన్నీ చెప్పండి.
ఫోన్పే నెంబర్ చెప్పండి.
ఫోన్పే నెంబర్ చెప్పండి.
9492861078.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
9492861078.
ఓకే.
ఈ అకౌంట్ నెంబర్కి ఎవరైనా కానీ సహాయం చేయదలుచుకున్న వారు ఈ కుటుంబానికి వేయవలసిందిగా కోరుతూ ఉన్నామండి.